గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hello everyone, welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే ట్రాన్స్ KRITHIKA MODEL ఉన్నారు. సో హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్. Fine. Thank you. మీరెలా ఉన్నారు?
సూపర్. ఇంకొకటి ఏంటంటే మీరు ట్రాన్స్గా మారడానికి కారణం ఏంటి?
ట్రాన్స్‌గా మారడానికి కారణం అంటే మాకు హార్మోన్స్ ప్రాబ్లమ్ ఉంటది.
ఓకే.
సో, అన్నీ మాకు లేడీస్ ఫీలింగ్సే ఉంటాయి. దానికోసం అబ్బాయిగా ఉంటే ఇంకా మేము అన్‌కంఫర్టబుల్‌గా ఉంటాము. బయట తిరగడం, ఎవరితోనైనా కలవడం, నడవడం, మాట్లాడడం ఇవన్నీ డిఫరెంట్‌గా ఉంటాయి. డిఫరెంట్‌గా ఉన్నప్పుడు అందరితో మేము కలిసి కామన్ పీపుల్ లాగా ఉండలేము. సో, మేము మాకు నచ్చినట్టు లైఫ్ స్టైల్ ఉండాలి. మాకు మా ఫీలింగ్స్‌కి తగ్గట్టుగా ఉండాలి అంటే మా ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గరికి మేము వెళ్తే వాళ్ళతో పాటు మేము కలిసి ఇంకా హ్యాపీగా ఉండొచ్చు. మాకు నచ్చినట్టు మా లైఫ్ స్టైల్ మాకు నచ్చినట్టు మేము ఉండొచ్చు.
ఓకే, మీరు ట్రాన్స్గా చేంజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
4 ఇయర్స్.
అప్పుడు ముందు లైఫ్ స్టైల్ ఏంటి మొత్తం? అంటే ఎడ్యుకేషనా, జాబా, ఏం చేస్తుండే?
స్టడీ చేస్తుండే.
స్టడీయా?
హ్మ్.
ఓకే, ఏం చదువుకున్నారు?
ఇంటర్ వరకు చదువుకున్నాను.
ఇంటర్ వరకు. మీ ఇంట్లో మీరు ఒకరేనా? మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మా ఫ్యామిలీలో నేను సింగిల్.
అంటే మీరు అంటే మీకు ఇట్లా హార్మోన్స్ ప్రాబ్లం ఉందని మీ ఇంట్లో చెప్పారా ఫస్ట్లో?
ఫస్ట్‌లో చెప్పలేదు. చెప్పకుండానే వచ్చేసాను నేను ఇంట్లో నుంచి. ఇంట్లో నుంచి వచ్చేసి ఇట్లా ఇక్కడికి మా కమ్యూనిటీలో వాళ్ళ దగ్గరికి వచ్చేసిన తర్వాత చెప్పాను నేను. చెప్పిన తర్వాత నేను మా పేరెంట్స్‌కి కాల్ చేశాను. నాకు నా ఫీలింగ్స్, నా హార్మోన్స్ ప్రాబ్లమ్ ఉంటే నేను ఇట్లా చేంజ్ అయిపోయానంటే, నువ్వు ఎలా ఉన్నా ఏం కాదు. నువ్వు మాకు కావాలి అని చెప్పారు. సరే అని చెప్పి ఇంకా తల్లి ప్రేమ, పేరెంట్స్ ప్రేమ ఎట్లా ఉంటది? ఎట్లా ఉన్నా నా కొడుకే అన్నట్టుగా ఉంటది కాబట్టి వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేశారు. నన్ను చూడడానికి వచ్చారు ఇక్కడికి. ఇంకా నేను ఇంటికెళ్ళలేదు. కానీ వాళ్ళు ఇక్కడికొచ్చారు.
ఓకే, అంటే ఇప్పుడు ఇంటికి వెళ్ళలేదు కాబట్టి మీ పేరెంట్స్కి అంటే చుట్టుపక్కల ఉంటారుగా చుట్టాలు కానీ, వాళ్ళకి ఏం సమాధానం చెప్పుకున్నారు?
పేరెంట్స్ ఏమన్నారంటే, "నీకు నచ్చినట్టు నువ్వు ఉండు. ఎవరి గురించి మనకు అనవసరం."
బాగా సపోర్ట్ చేసేసారు.
సపోర్ట్ చేశారు నాకు. కానీ వాళ్ళకి దూరంగా ఉండడం నాకది బాధ అనిపిస్తది అంతే. వాళ్ళతో పాటు నేను కలిసి ఉండకపోవడం బాధ అనిపిస్తది. అందరూ పేరెంట్స్‌తో కలిసి ఉంటారు కదా! సో, నేను పేరెంట్స్‌కి దూరంగా ఉండడం నాకది బాధ అనిపిస్తది.
ఇప్పుడు మనము బై బర్త్గా పుట్టితే మనకు అంత నొప్పి తెలీదు, మన మదర్కి తెలుస్తుంది. కానీ ఇప్పుడు మీరు హార్మోన్స్ చేంజ్ చేసుకుంటే ఆ నొప్పి చాలా ఫేస్ చేసి ఉంటారు.
అవును.
ఎలా ఉండుంటుంది అప్పుడు?
అది ఇంకా చనిపోయి బ్రతికినట్టు. ఒక నరకంలోకెళ్ళి మళ్ళీ బయటికొచ్చినట్టు ఉంటది. చాలా పెయిన్ ఉంటది సర్జరీ టైమ్‌లో.
ఎన్ని మంత్స్ అట్లా ఏమైనా ఉంటుందా?
ఆ! 1 మంత్.
1 మంత్.
హ్మ్.
1 మంత్ దాకా ఫేస్ చేశారు.
అంటే వాళ్ళ బాడీస్‌ని బట్టి ఉంటది. కొందరికి 6 మంత్స్, కొందరికి 3 మంత్స్, కొందరికి 1 మంత్ అట్లా.
ఓకే, మీకు ఇప్పుడు ఇన్కమ్ సోర్స్ ఎలా?
మేము బెగ్గింగ్ చేస్తాం కదా! షాప్స్ కలెక్షన్ చేస్తాం. బెగ్గింగ్ సిగ్నల్స్ దగ్గర.
బెగ్గింగ్ చేసే ఇన్‌కమ్. ఇంకా మేము వెళ్ళిన రోజే మాకుంటది. ఇంకా మేము వెళ్ళకుండా ఇంట్లో ఉంటే ఉండదు.
బెగ్గింగ్ కాకుండా ఇంకా?
బెగ్గింగ్ కాకుండా ఇంకా అంటే చాలామంది చాలా చేస్తారు. గృహప్రవేశాలు చేయొచ్చు. హోమ్ వార్మింగ్స్‌కెళ్తాము కొంతమంది. కొన్ని కొన్ని కేటగిరీస్ ఉంటాయి మా దాంట్లో గూడా. వీళ్ళు ఈ వర్క్ చేయాలి, ఈ వర్క్ చేయాలి అన్నట్టుగా. ఎవరికి ఇష్టమైంది వాళ్ళు చేసుకోవచ్చు. మా కమ్యూనిటీ వాళ్ళు వాళ్ళు చెప్తారు. మాకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. మీరు ఇట్లా అయితే ఇది చేసుకోవచ్చు ఇన్‌కమ్ కోసం అని చెప్తారు. మాకు నచ్చింది మేము చేసుకోవచ్చు. నేను మాత్రం బెగ్గింగ్ చేస్తాను.
మీ లైఫ్‌లో అంటే చిన్నప్పటి నుంచి మీకు అంత తెలియదు కానీ ఒక ఏజ్ వచ్చేసరికి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అనుకున్నారు.
అవును.
అప్పుడు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఎలాంటివి? అంటే డ్రెస్సింగ్స్లో కానీ ఫిజికల్గా కానీ.
అప్పుడు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అంటే నేను అందరితో కలవలేకపోయేది. అందరితో ఆడుకోవడానికి వెళ్ళకపోయేది. అంటే నేను అందరితో మాట్లాడకపోయి అసలు ఇంట్లోనే ఉండేది ఇంకా. ఎక్కడికెళ్ళేది కాదు. అప్పుడు నాకు తెలిసినప్పటి నుంచి ఇంకా నేను ఓన్లీ స్కూల్‌కెళ్ళి వచ్చేది. స్కూల్‌కెళ్ళి నాకు 10th, 9th class నుంచి నాకు అర్థమైందన్నట్టు. అప్పటినుంచి ఇంకా నేను ఎటెళ్ళేది కాదు. స్కూల్‌కెళ్ళి ఇంటికే వచ్చేది ఇంకా. ఇంకా ఎక్కడికెళ్ళేది కాదు. అంటే అట్లా వాళ్ళతోని కలవలేకపోయేది. నా వాయిస్‌లో చేంజ్ వచ్చేది. నేను నడవడంలో, డ్రెస్సింగ్ స్టైల్‌లో కానీ, ఇంకా అవన్నిట్లో చేంజెస్ వచ్చింది.
మరి ఎవరేమి పాయింట్స్ చేయబోతుండే, కమెంట్స్ చేయబోతుండే?
కామెంట్స్ చేస్తుండే. కానీ అప్పుడు నేను ఫీల్ అయ్యేది చాలా. బాధపడేది. అంటే ఓన్లీ హైదరాబాద్‌కొచ్చింది నేనిట్లా ఏం చేయాలి? ఇవన్నీ అంటూ ఉంటే బాధపడుతూ ఉండేది. ఏం చేయాలి అని హైదరాబాద్ వచ్చేసాను. హైదరాబాద్ వచ్చిన తర్వాత అప్పుడు నాకు ట్రాన్స్ కమ్యూనిటీ ఉంటది. వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళొచ్చు అని.
అంటే మీ ఊరు ఎక్కడ?
మాది కరీంనగర్.
కరీంనగర్ నుంచి ఇక్కడ హైదరాబాద్కి వచ్చేసావు.
ఆ!
ఎట్లా, ఎవరి పరిచయంతోని?
నేను వచ్చేసాను ఇంకా ఇంట్లో నుంచి. పరిచయం ఎవరు లేరు. ఇక్కడికొచ్చేసాను. వచ్చేసి నాకు ఒక ట్రాన్స్ పరిచయం అయితే తనకి చెప్పాను. పరిచయం అయితే అంటే నేను ఇక్కడికొచ్చాను. ఎవరు తెలీదు. జస్ట్ హైదరాబాద్‌కొచ్చేసాను. బస్ ఎక్కి వచ్చిన. నాకు ఇంకా బెగ్గింగ్ చేస్తూ ఉంటారు కదా! షాప్ కలెక్షన్స్ అక్కడక్కడ రోడ్‌లో. అక్కడ నేను ఇంకా రోడ్ పైనే ఉన్నాను. ఒక ట్రాన్స్ నాకు కనిపిస్తే నేను మాట్లాడానన్నట్టు. నాకు ఇట్లాంటి ఫీలింగ్స్ ఉన్నాయి. నేను ఇంట్లో ఎవరికి ఏం చెప్పుకోలేక నేను హైదరాబాద్ వచ్చేసాను. నాకిక్కడ ఎవరు తెలీదు అనంటే అవునా అని చెప్పి మా దాంట్లో ఇట్లా ఉంటది. ఇట్లా మా కమ్యూనిటీలోకి రావచ్చు. అందరం కనెక్ట్ అయి ఉంటాము. ఏం ప్రాబ్లమ్ లేదు. నాతో వచ్చేస్తే నేను నిన్ను తీసుకెళ్తానని చెప్పారు. కానీ వెళ్తుంటే కూడా భయమేసింది నాకు. తనతో వెళ్తుంటే.
ఎందుకు?
అంటే ఫస్ట్ నుంచి నాకు భయం. వాళ్ళ ట్రాన్స్ అంటే ఇప్పుడు కామన్‌గా ఇప్పుడు ఇక్కడ కూడా భయపడతారు అబ్బాయిలు ఎవరైనా మాట్లాడాలంటే కూడా. చాలామంది భయపడతారు ట్రాన్స్ అంటే. సో, నేను వీళ్ళతో వెళ్తే నాకేమైనా ప్రాబ్లమ్ అవుతదా? నన్నేమైనా అంటారా? నాకు ఇట్లాంటి ఫీలింగ్స్ ఉన్నాయి. నేనిప్పుడు అబ్బాయి డ్రెస్ ఏసుకొనున్నాను. నేను ఇట్లా చెప్తున్నా కదా! వీళ్ళు నన్ను కొడతారా? తిడతారా? ఏమన్నా చేస్తారా? నన్ను అక్కడికెళ్ళాక నన్నేం చేస్తారు? అని చాలా భయమేసింది.
ఆ!
చెప్పా నేను. నాకిట్లా భయమేస్తుంది. నేను ఇట్లా మీతో రావచ్చా? ఏమన్నా అవుతదా? మీరేమన్నా చేస్తారా? అది అని అన్నాను. అంటే తను నాకు ధైర్యం చెప్పిందన్నట్టు. ఏం కాదు, నేను కూడా నీలానే వచ్చాను. నువ్వేం భయపడకు. ఒకసారి రా, ఒకసారొస్తే నీ భయం పోతుంది అని అన్నారు.
హ్మ్.
అంటే నేను వెళ్ళాను. వెళ్తే నేను ఇట్లా ఉండాలని అనుకుంటున్నాను. కానీ ఒక 2, 3 డేస్ మీతోనుంటాను. అంటే ఇప్పుడు నేను ఎట్లొచ్చానో ఇట్లనే ఉంటాను. ఇంక పూర్తిగా ఇప్పుడు చేంజ్ అయిపోను. 2 డేస్ మీ దగ్గర ఉంటాను. చూస్తాను మీరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు?
ఆ!
ఎలా ఉన్నారంటే మనతో బిహేవ్ చేస్తే తెలుస్తుంది కదా! వాళ్ళ బిహేవియర్‌ని బట్టి.
ఓకే.
సో, అది చూసి నేను మారుతానని చెప్పాను. సరే అని 2 డేస్ ఉన్నాను. ఇంకా చాలా లవేబుల్‌గా చూసుకున్నారు నన్ను. పిల్లల్ని ఎలా చూసుకుంటారో అలా చూసుకున్నారు. వాళ్ళ గురువు దగ్గరికి తీసుకెళ్ళిందన్నట్టు తను. సో, నన్ను చాలా లవేబుల్‌గా చూసుకున్నారు. ఇప్పటికి కూడా అట్లనే చూసుకుంటున్నారు నన్ను.
ఓకే. మొత్తానికైతే హ్యాపీ అయితే ఇప్పుడు.
మా
2 డేస్ తర్వాత చేంజ్ అయిపోయారా?
చేంజ్ అయిపోయాను.
చేంజ్ అయ్యాక ఇంట్లో వాళ్ళకి కాల్ చేసి చెప్పింటారు.
ఆ! చేంజ్ అయిపోయిన తర్వాత చెప్పాను వాళ్ళకి. వాళ్ళు యాక్సెప్ట్ చేశారు.
ఒక పల్లెటూరు నుంచి హైదరాబాద్ వచ్చేసారయితే మొత్తం.
అవును. <chuckles>
ట్రాన్స్‌గా మారడం కోసం.
మనిషిలో ఎప్పుడో అప్పుడు మార్పు రావాలి కదా! <chuckles> అట్లా నా ఫీలింగ్స్‌కి తగ్గట్టు నేను మారిపోయాను.
హ్మ్. ఓకే. ఇప్పుడు అంటే స్టడీ టైమ్ దాకా ఫ్రెండ్స్ ఉండుంటారుగా, క్లాస్‌మేట్స్ గిట్లా. అట్లా వాళ్ళందరికి తెలుసా మీరు ట్రాన్స్ మారారని?
తెలీదు.
ఎవరికీ తెలీదు.
నేను కాంటాక్ట్ వదిలేసాను. ఎందుకంటే చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా! అవాయిడ్ చేస్తూ మనల్ని అర్థం చేసుకోని వాళ్ళకు మనం దూరంగా ఉంటే సరిపోతుంది. లైఫ్‌లో మనం బాధపడేవి ఎందుకు అంటే మనకు మనల్ని వద్దు అని అనుకునే వాళ్ళ దగ్గరికి మనం వెళ్తూ ఉంటాం కాబట్టి మనం బాధపడుతుంటాం అంతే. సో, వీళ్ళు మా కమ్యూనిటీ వాళ్ళేంటంటే మేము కావాలనుకుంటారు కాబట్టి నేను వీళ్ళ దగ్గరికొచ్చేసిన. సో, వీళ్ళ దగ్గర నేను హ్యాపీగా ఉన్నాను. ఇంక వద్దు అనుకునే ప్రపంచం మనకెందుకు? మనల్ని చేరదీసే వాళ్ళు, మనల్ని మంచిగా చూసుకునే వాళ్ళతో మనం ఉంటే హ్యాపీగా ఉండొచ్చు. వీళ్ళ దగ్గర అయితే హ్యాపీగా అంటే వాళ్ళ దాంట్లో నన్ను ఒక మెంబర్‌గా చేసుకున్నారు. ఇంకా నా ఫీలింగ్స్‌కి తగ్గట్టు నన్ను ఉండనిస్తున్నారు. నాకు సపోర్ట్ చేస్తారు ఏమనైనా కూడా.
ఓకే. మీ ఇన్‌స్టాగ్రామ్‌లో మొత్తం మోడల్ డ్రెసెస్ ఏసారు. చాలా షార్ట్ షార్ట్.
<chuckles>
ఎందుకంత ఎక్స్‌పోజ్ దేనికోసం పెట్టాలి?
అంటే అట్లా ఉండాలనిపిస్తది కాబట్టి పెట్టాను. అంతే కానీ ఎవరో చూడాలి, ఏదో అనుకోవాలి అని పెట్టలేదు.
హ్మ్.
అవన్నీ వేసుకోవడం, అట్లా ఉండడం ఇష్టం. కాబట్టి పెట్టాను. ఎవరో చూసి ఏదో చేస్తారా వాళ్ళు? కాదు. నా ఫీలింగ్స్‌కి తగ్గట్టు నేను పెట్టుకున్నానంతే.
ఓకే. మీకు ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్‌లు చేయాలంటే అబ్బాయిలకున్న ధైర్యం ఎవరికుండదు. అబ్బాయిలు తప్ప ఎవరికి చేయరు.
అవును.
సో, మీకు ఎలాంటి మెసేజెస్ వస్తుంటాయి?
మీరు చాలా అందంగా ఉన్నారు. బావున్నారు. మీ కాంటాక్ట్ నంబర్ ఇవ్వండి. అలా ప్రపోజల్స్ చేస్తారు కొంతమంది.
ఫాలో చేయకుండా డైరెక్ట్ నా నంబర్ పెట్టేసాను దాంట్లో. ఓపెన్ అకౌంట్ పెట్టాను. నా నంబర్ చూసి కాల్స్ చేస్తారు. ఇంకా ఫాలో చేయరు, దాంట్లో మెసేజ్ చేయరు. డైరెక్ట్‌గా కాల్ చేస్తారు నాకు.
ఏం మాట్లాడతారు కాల్ చేసి అబ్బాయిలు?
మీరు చాలా అందంగా ఉన్నారు. మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా.
ఓకే. అంటే మీరు ట్రాన్స్ అని తెలుసా? తెలియక మాట్లాడతారా?
ట్రాన్స్ అని తెలుసు వాళ్ళకి.
తెలుసు. ఓకే.
నేను కాల్ చేయగానే చెప్తాను ఫస్టే. మీరంటే నాకు ఇష్టం. మీరు అందంగా ఉన్నారంటే, వెధవ నేను అమ్మాయిని కాదు ట్రాన్స్‌జెండర్‌ని అని చెప్తాను. <chuckles> నాకు ఊత పదం వెధవ అంటాను ఎవరినైనా.
ఓకే.
ఆ! వెధవ నేను ట్రాన్స్ మెన్‌రా, అమ్మాయిని కాదు అంటాను. అట్లా చెప్పిన తర్వాత గూడా ఓకే. నాకు ఏం ప్రాబ్లమ్ లేదు. నువ్వు నాకు కావాలి. నేను లవ్ చేస్తున్నానంటే, నువ్వేంటని చెప్తాను. నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. నాకిష్టం లేదు. కావాలంటే ఫ్రెండ్లీగా మాట్లాడతాను. నీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నాతో షేర్ చేసుకో. ఫ్రెండ్లీగా ఉందాం. మాట్లాడుకుందాం. కలుద్దాం. డిన్నర్‌కి, లంచ్‌కి, షాపింగ్‌కి ఎటైనా తిరుగుదాం, మాట్లాడదాం అంటే కలుస్తాను. కానీ లవ్ మాత్రం చేయను. ఒక పర్సన్‌నే చేస్తానని చెప్తా.
హ్మ్.
ఎందుకంటే మనం మాట్లాడే వాళ్ళు ఎందరో ఉంటారు. కలిసే వాళ్ళు ఎందరో ఉంటారు. కానీ మనసులో ఉండేది మాత్రం ఒకరే కదా!
హ్మ్.
అట్లా చెప్పినా గూడా వాళ్ళు సరే ఏం కాదు ఏదైనా కూడా నీతో నేను మాట్లాడాలి. నిన్ను నేను కలవాలి అంటారు. కొందరు మాత్రం కాల్ చేసి ఏమంటారంటే, మీరు రియలా? ఫేకా? అంటారు. అప్పుడు బాధనిపిస్తది. రియలా? ఫేకా? అంటే నేనేంటి? నేనేం చేస్తున్నా? నేనెవరు? ఎలా ఉంటాను? అవన్నీ వాళ్ళకెందుకు అసలు ఎందుకట్లా అడుగుతారు? నచ్చితే మాట్లాడాలి లేకుంటే లేదు. కానీ రియలా? ఫేకా? అంటే బాధనిపిస్తది.
స్కూలింగ్ టైమ్‌లో, కాలేజ్ టైమ్‌లో పెట్టుకున్న లైఫ్ గోల్ ఏంటి? ఏం లేదా అసలు? జస్ట్ చదువుకుంటూ వెళ్తుండేనా?
లేదు. నేను డాక్టర్ అవ్వాలని అనుకున్నాను.
అవునా?
ఇంటర్‌లో కూడా బైపీసీ తీసుకున్నాను. సైన్స్. ఇంకా అట్లా అవ్వాలనుకున్నాను కానీ ఇంకా కాలేకపోయాను.
మరిప్పుడు?
ఇప్పుడు ఇంకిప్పుడు చదవలేను. ఒకవేళ ఆపర్చునిటీ వస్తే తప్పకుండా చదువుతాను. దాని గురించి ట్రై చేస్తున్నా ఏదైనా చేయాలని. ఇట్లా బెగ్గింగ్ చేయడం ఇంకెన్ని రోజులు చేయాలి అని చెప్పి. నాకు కొంచెం ఎడ్యుకేషన్ ఉంది కదా! నేను ఇంకా ఫర్దర్‌గా ఇంకేం చదువుకోవడానికి ఇంకేమైనా చేయాలి అని ఆలోచిస్తూ ఉంటా.
ఓకే. అంటే బెగ్గింగ్ అనేది జస్ట్ ఈ అవతారం వేసుకున్నందుకు చేయాలి గానీ, అదనేది ఇష్టం ఉండదనుకుంటా కదా!
ఎవరైనా కూడా అబ్బాయిలైనా, అమ్మాయిలైనా కూడా నేను పుట్టినప్పటి నుంచి ఎవరు ఎప్పుడు అనుకోరు కదా! నేను ఒక రోడ్డు మీదకెళ్ళి అడుక్కోవాలని, బెగ్గింగ్ చేయాలని. ఎవరు అనుకోరు. మేము కూడా అట్లా అనుకోము. మా పరిస్థితులను బట్టి అట్లా వెళ్ళాల్సొస్తుంది గానీ, బెగ్గింగ్ చేయాలి అని ఎవ్వరు అనుకోరు. అదెంత పెయిన్‌ఫుల్ ఆ విషయం అసలు ఒకరి దగ్గరికెళ్ళి అడుక్కుంటున్నామంటే. చాలా బాధనిపిస్తది. కానీ ఏం చేయలేము దానికి అని. కానీ ఎడ్యుకేషన్ ఉంది కదా! నేను ఆలోచిస్తూ ఉంటా. నాకేమైనా ఆపర్చునిటీ ఉందా? ఏదైనా జాబ్స్ ఇచ్చినా కూడా చేయడానికి నేనైతే రెడీగా ఉన్నాను. కానీ అందరూ చెప్పేవాళ్ళే మీకు ఎందుకు ఇట్లాంటివి చేస్తారు? మీరు జాబ్ చేసుకోవచ్చు కదా! అని చెప్తారు. కానీ ఇంకా చెప్పిన వాళ్ళని జాబ్ అడిగితే ఇవ్వరు. పోనీ మేము వేరే దగ్గరికెళ్ళి అడిగితే ఎక్కడైనా జాబ్ ఇస్తారా అంటే వాళ్ళు ఇవ్వరు.
అవును.
సమాజం అంతా చెప్పే వరకే. చేసేవాళ్ళు లేరు. <chuckles> అందుకని మాది మేము ఏదో ఒకటి చేసుకోవాలని బెగ్గింగ్ చేస్తుంటాము.
Thank you so much Kritika గారు. సో చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా. Signing off Keerthi.